Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో మంచి టేస్ట్తో హెల్తీ డ్రింక్ని చూపించబోతున్నాను. ద్రాక్ష పండ్లతో 2 రకాల రుచికరమైన డ్రింక్స్ అన్నమాట. నీరసంగా ఉన్నప్పుడైనా లేదా హెల్తీగా ఫ్రూట్ జ్యూస్ తాగాలన్నా చిటికెలో ఇలా చేసి తాగేయవచ్చు. చాలా టేస్ట్గా ఉండడమే కాదు, న్యూట్రిషన్ ప్యాక్ అని చెప్పొచ్చు. మీరు ఒకసారి డెఫినెట్గా ఈ డ్రింక్స్ని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ నేను గ్రేప్స్తో 2 రకాల డ్రింక్స్ని చేయడానికి నల్ల ద్రాక్షను అలాగే గ్రీన్ ద్రాక్షని తీసుకున్నానండి. దీనిలో విటమిన్స్ అయినా మినరల్స్ అయినా చాలా బాగుంటాయి. ముఖ్యంగా కంటి చూపుకి, హార్ట్ హెల్ప్స్కి, బోన్స్కి చాలా చాలా యూజ్ అవుతాయి. వీటిని తినడానికైనా లేదా ఇలా జ్యూస్లా చేసుకోవడానికైనా ముందుగా వీటిని బాగా కడగాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. వీటిపైన పెస్టిసైడ్స్, పాడు వంటివి ఇవి పాడవకుండా ఎక్కువగా వేస్తుంటారు. వీటిని యూజ్ చేయడానికి ముందుగా బాగా క్లీన్ చేయాలన్నమాట. వీటిని క్లీన్ చేయడానికి ఒక బౌల్లోకి కొంచెం వాటర్ని తీసుకొని అలాగే అందులోనే పావు టీ స్పూన్ ఉప్పుని అలాగే చిటికెడంత పసుపుని తీసుకోండి. ఇందులోకి మనం తీసుకున్న 2 రకాల ద్రాక్ష పళ్ళని తీసుకోండి. ఇలా సాల్ట్ వాటర్లోకి తీసుకున్నాక ఒక 10-15 నిమిషాలు ఇలానే వదిలేయండి. పండ్ల పైన ఉండే పెస్టిసైడ్స్, పాడు వంటివన్నీ దూరం అయిపోతాయి. 10-15 నిమిషాల తర్వాత ద్రాక్ష పళ్ళని లైట్గా రబ్ చేస్తూ క్లీన్ చేసుకుందాం. ఇలా అన్ని ద్రాక్ష పళ్ళని రబ్ చేస్తూ కడిగాక ఇప్పుడు ఈ సాల్ట్ వాటర్ నుంచి బయటకు తీసి మళ్ళీ ఒకసారి నార్మల్ వాటర్లో అంటే ఫ్రెష్ వాటర్లో కూడా కడగండి. మార్కెట్ నుంచి తేగానే ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేయచ్చు లేదా జ్యూస్లా చేసుకోవచ్చు. ముందుగా గ్రీన్ గ్రేప్ జ్యూస్ని చూపిస్తానండి. జార్లోకి 1 కప్పు వరకు ద్రాక్ష పళ్ళను తీసుకోండి. గ్రేప్స్ని తీసుకున్నాక ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల పంచదారని తీసుకుందాం. మీరు ఇంకా హెల్తీగా చేయాలనుకుంటే షుగర్కి బదులుగా 1 టేబుల్ స్పూన్ హనీ తీసుకోవచ్చు. హనీతో చేసిన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మంచి టేస్ట్ కోసం చిటికెడు ఉప్పును తీసుకోండి. అది ఎక్కువగా అవసరం లేదు, ఇలా కొంచెం వేస్తే జ్యూస్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
మీరు కావాలంటే స్కిప్ చేసైనా చేయొచ్చండి. అలాగే ఇందులోనే 1 టేబుల్ స్పూన్ నిమ్మరసాన్ని తీసుకుంటున్నాను. ఇందులో నిమ్మరసం టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది కాబట్టి 1 టేబుల్ స్పూన్ నిమ్మరసాన్ని తీసుకోండి. ఇలా తీసుకున్న వీటిని బాగా గ్రైండ్ చేసి తీసుకుందాం. మీకు జ్యూస్ అనేది చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ని వేసి మెత్తగా గ్రైండ్ చేయండి. 2 నిమిషాలు గ్రైండ్ చేసాము అంటే అన్నీ చక్కగా గ్రైండ్ అయిపోతాయి. ఇలా గ్రైండ్ చేసిన జ్యూస్ని మనం ఫిల్టర్ చేసి తీసుకుందాం. ఇలా ఫిల్టర్ చేయడం వలన పై పైన ఉన్న పొట్టంతా ఫిల్టర్ అయిపోయి జ్యూస్ అనేది స్మూత్గా వస్తుంది. చూడండి, మన గ్రీన్ జ్యూస్ తయారైపోయింది. అంతే, ఎంతో టేస్టీగా హెల్దీ డ్రింక్ తయారైపోయింది. ఈ సీజన్లో ఎక్కువగా దొరికే గ్రేప్స్ని ఓసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. గ్రేప్ జ్యూస్ని ఎలా తయారు చేయాలో చూసారు కదా. బ్లాక్ గ్రేప్ జ్యూస్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. దీనికోసం కూడా మిక్సీ జార్లోకి 1 కప్పు వరకు బ్లాక్ గ్రేప్స్ని తీసుకుంటున్నాను. అలాగే ఇందులోనే చిటికెడంత ఉప్పుని, అలాగే చిటికెడంత మిరియాల పౌడర్ని తీసుకోండి. పొడి గ్రేప్ జ్యూస్లో చాలా బాగుంటుంది. మీకు కావాలంటే ఫస్ట్ చేసిన గ్రేప్ జ్యూస్లో కూడా మిరియాల పొడిని తీసుకోవచ్చు, లేదా మిరియాల పొడికి బదులుగా చిన్న అల్లం ముక్కనైనా లేదా పుదీనా ఆకునైనా తీసుకోవచ్చు. అలాగే ఇందులోనే కొంచెం రసాన్ని తీసుకుంటున్నాను. అలాగే ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల పంచదారని తీసుకుంటున్నాను. ఈ 2 రకాల జ్యూస్ని ఒకేలా జ్యూస్ని చేసి తాగేయొచ్చండి. ఇందులోనే పావు కప్పు చల్లని నీరుని తీసుకొని బాగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా ఒకసారి బాగా గ్రైండ్ చేసి ఈ జ్యూస్ని కూడా బాగా ఫిల్టర్ చేసి తీసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, మంచి కలర్ఫుల్గా నల్ల ద్రాక్ష పండు జ్యూస్ తయారైపోయింది. ఇప్పుడు నేను ఈ జ్యూసుల్లోకి కొన్ని నల్ల ద్రాక్ష పండు ముక్కల్ని తీసుకుంటున్నాను. అలాగే గ్రీన్ గ్రేప్ జ్యూస్లోకి కూడా గ్రీన్ గ్రేప్ ముక్కల్ని తీసుకుంటున్నాను. ఇలా తీసుకోవడం వలన జ్యూస్ తాగేటప్పుడు మధ్య మధ్యలో పలుకులు తగులుతూ చాలా బాగుంటుంది. చల్ల చల్లగా మంచి టేస్ట్తో ఫ్రూట్ జ్యూస్ తయారైపోయింది.
పిల్లలైతే ఈ కలర్ఫుల్ డ్రింక్ని చాలా బాగా ఇష్టపడతారు. ఇలా ద్రాక్ష పండ్లతో అతి సులువుగా ఫ్రూట్ జ్యూస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ స్టైల్లో ఓసారి ఫ్రూట్ జ్యూస్ని తయారు చేసి చూడండి. చాలా మంచి టేస్ట్తో ఇంట్లో అందరూ చాలా బాగా ఇష్టపడతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thanks for watching.